ఒకప్పుడు ఒక రాజుండేవాడు. అతను చాలా జ్ఞానవంతుడు అని అందరూ అనుకునేవారు. కాని రాజుకు ఒక సందేహం ఎప్పుడూ ఉండేది. జీవితంలో అత్యంత ముఖ్యమైన సమయం ఏది? అత్యంత ముఖ్యమైన మనిషి ఎవరు? అత్యంత ముఖ్యమైన పని ఏమిటి? ఈ మూడు ప్రశ్నలకు సమాధానం చెప్పినవారికి బహుమతి ఇస్తానని రాజు ప్రకటించాడు. చాలామంది పండితులు వచ్చారు. ఒకరు చెప్పారు, భవిష్యత్తు ముఖ్యమైనది. మరొకరు చెప్పారు, రాజే ముఖ్యమైనవాడు. ఇంకొకరు చెప్పారు, యుద్ధం గెలవడం ముఖ్యమైన పని. కాని రాజుకు ఏ సమాధానం సరైనదిగా అనిపించలేదు. ఒకరోజు అతను అడవిలో నివసించే ఒక వృద్ధ జ్ఞానిని కలవడానికి వెళ్ళాడు. అప్పుడు ఆ వృద్ధుడు ఒక చెట్టు నాటుతున్నాడు. రాజు తన ప్రశ్నలడిగాడు. వృద్ధుడు వెంటనే సమాధానం చెప్పలేదు. అతనికి నీళ్లు ఇవ్వమన్నాడు. రాజు సహాయం చేశాడు. అంతలో ఒక గాయపడిన వ్యక్తి అక్కడికి వచ్చాడు. రాజు అతనికి చికిత్స చేయించాడు. అతను ప్రాణాలతో బయటపడ్డాడు. అప్పుడు వృద్ధుడు నవ్వుతూ చెప్పాడు, మహారాజా, మీ ప్రశ్నలకు సమాధానం మీరు ఇప్పుడే పొందారు. రాజు ఆశ్చర్యపోయాడు. వృద్ధుడు చెప్పాడు, అత్యంత ముఖ్యమైన సమయం ఇప్పుడు. అత్యంత ముఖ్యమైన మనిషి మీ ముందున్నవాడు. అత్యంత ముఖ్యమైన పని అతనికి మంచిని చేయడం. రాజు అప్పుడు నిజమైన జ్ఞానం అర్థం చేసుకున్నాడు. నీతి: గతం పోయింది, భవిష్యత్తు తెలియదు. మన చేతిలో ఉన్నది ఈ క్షణమే.